Hello everyone, this is Honey kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను చింతపండు అన్నం అండి టెంపుల్ స్టైల్లో మీకు పర్ఫెక్ట్గా చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది. నేను చెప్పిన స్టైల్లో చేయండి ఒకసారి. నేను చెప్పిన కొలతలంతా మీరు కరెక్ట్గా చేశారంటే మీకు ఆ స్టైల్లో మీకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫస్ట్ నేను చింతపండు వాటర్ తీసుకుంటున్నానండి. చింతపండు వాటరు నేను నిమ్మకాయ సైజు చింతపండు అండి, రెండు నిమ్మకాయల సైజు చింతపండు తీసుకున్నాను. కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. నేను కలుపుకునేది నాకు ఎంత సరిపోతుంది అంతే కలుపుకుంటాను. ఫస్ట్ దీంట్లో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తా ఉన్నాను. ఆయిల్ వేసి దాంట్లో కొంచెం పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలేసి, కొంచెం ఇంగువ కూడా వేసేసి, ఎండుమిరకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసేస్తానండి. ఎండుమిరకాయలు బాగా కొంచెము కలర్ అయ్యేంతవరకు వేయించుకోవాలండి. ఎండుమిరకాయలు అవి బాగా వేగిన తర్వాత అప్పుడే మనం చింతపండు వాటర్ కలుపుకున్నాం కదా, దాన్ని పోసేసి బాగా ఉడకబెట్టేస్తానండి. చింతపండుని మరీ చిక్కగా అయినా కాదు, అటని చెప్పి నీళ్ళకి కాదండి, మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోండి చింతపండు వాటరు. మళ్ళీ మనం ఉడకపెడతాం కాబట్టి మరీ కొంతమంది చాలా చిక్కగా కలుపుతారు కదండి, అట్లా అవసరం లేదండి. కొంచెం మీరు మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకున్నారంటే వాటర్ని మీకు తర్వాత మీకు ఉడుకుతుంది కాబట్టి చిక్కబడిపోతుంది బాగా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు పొడి, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు చిన్న పసుపు పొడి ఒక స్పూన్ వేసుకోండి. మీకు పసుపు పొడి ఎక్కువ పడిందంటే మీకు స్టోర్ ఎక్కువ అంటే ఎక్కువ రోజులు ఉంటుంది చింతపండు పేస్ట్. మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు కలుపుకోవచ్చండి. ఇట్లా చేసి పెట్టేసుకున్నారంటే ఇప్పుడు ఆ చింతపండు వాటర్ కూడా వేసేసి కొంచెం దాంట్లో ఒక 2 స్పూన్స్ కల్లుప్పు వేస్తా ఉన్నానండి. మామూలు సాల్ట్ కన్నా కల్లుప్పు వేయండి, ఎక్కువ రోజులు ఉంటుంది మీకు. కల్లుప్పు వచ్చి 2 టేబుల్ స్పూన్లు వేస్తా ఉన్నానండి. వేసేసి బాగా ఉడకపెట్టండి. చాలా ఎక్కువసేపే ఉడకాలండి. బాగా కుత కుత ఉడికేంత వరకు అది ఒక హాఫ్ అయినా అవ్వాలండి వాటర్ అంతా ఉడికి. చూసారు కదా ఎంత బాగా ఉడుకుతా ఉందో, ఇట్లా ఉడకాలండి. ఉడికిందంటే మీకు మిరపకాయలకు కూడా పర్ఫెక్ట్గా మీకు ఆ పులుపు అంతా పడుతుంది. లాస్ట్లో నేను ఆ ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం బెల్లం కూడా వేసానండి. బెల్లం వేసారంటే కొంచెం బ్యాలెన్స్ అవుతుందండి. చింతపండు కదా మనకి, మీరు ఆ బెల్లం వేయడం వల్ల మీకు తినేటప్పుడు టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుందండి. ఇట్లా ఇవన్నీ వేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం అన్నంలో చింతపండు పేస్ట్ మనకి ఎంత కావాలో అంత కలుపుకుంటున్నానండి. కొంచెం ఎక్కువే కలుపుకోండి. మీరు ఎక్కువ లేట్గా తినడం వల్ల మీరు చింతపండు వాటర్ అప్పటికప్పుడుకి కలుపుకున్నారంటే మీకు ఊరిందంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక 2 అవర్స్ అయినా వదిలేసినారంటే చింతపండు అన్నాన్ని భలే టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఎక్కువే కలుపుకున్నారంటే ఊరిన తర్వాత పులుపు తగ్గుతుందండి, అందుకనండి. అట్లా కలిపి పెట్టేసుకోండి. వేడివేడి అన్నంలో మాత్రం కలపకండి. అన్నం ఉడికిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద చల్లార్చుకొని కలుపుకోండి. ఇప్పుడు దానికి పోపు పెట్టుకుంటున్నానండి. పోపుకి వచ్చి నేను కొంచెం పచ్చెనపప్పు, శనగ్గింజలు వేసుకుంటున్నాను. దాంట్లోనే ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెం ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకొని, కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఇంగువ కూడా వేస్తూ ఉన్నానండి. ఇంగువ నేను ఆల్రెడీ పేస్ట్లో వేసాను, చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసేసి ఇప్పుడు తిరగమాతలో కలిపేసుకోండి. మనం కలుపుకున్నాం కదా అప్పుడే చింతపండు అన్నము, దాంట్లో వేసేసి తిరగమాత కలుపుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో మనం పొడి ఒకటి వేస్తూ ఉన్నామండి. అది వేయడం వల్ల మీకు కరెక్ట్గా మీకు టెంపుల్ స్టైల్ ఫ్లేవర్ వస్తుందండి. ఆ పొడిలో నేను నువ్వులు, పచ్చెనగపప్పు, కొంచెం మెంతులు వేసినాను, ఇవన్నీ వేసానండి. కొంచెం ఉద్దిపప్పు, ఇవన్నీ ఫ్రై చేసుకొని పొడిగొట్టు పెట్టుకున్నానండి. నేను మీకు అవన్నీ ఎంతెంత తీసుకున్నాను అనేది నేను డిస్క్రిప్షన్లో నీట్గా రాస్తానండి, ఒకసారి దాంట్లో చెక్ చేయండి. లాస్ట్లో పొడి కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ టైంలోనే మీరు ఉప్పు కూడా చెక్ చేసుకోండి. అంతా ఇదంతా బాగా కలిపేసుకోండి. బాగా కలిపిన తర్వాత ఒక 2 అవర్స్ వదిలేస్తున్నారంటే ఒక 2-3 అవర్స్ మీకు పర్ఫెక్ట్గా పులిహోర టేస్ట్ అంతా కూడా భలే ఉంటుందండి టేస్టు. మీరు తినేటప్పుడు కూడా ఆ మిరపకాయలు అవన్నీ కూడా అండి బాగా ఊరిపోయి ఉంటాయండి. చాలా బాగుంటుందండి. అంతే అండి, పులిహోర రెడీ అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.